Uppal match లో బ్లాక్ టికెట్ల దందా సాగుతోంది. టికెట్ల విషయంలో హెచ్సీఏ తీరుపైన మళ్లీ అభిమానుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. టికెట్లు బ్లాక్ లో విక్రయిస్తున్నారని హెచ్సీఏ పైన ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికే పలువురు బ్లాక్ టికెట్ ముఠాలను అరెస్ట్ చేశారు. ఒక్కో టికెట్ ధర పది రెట్లు ఎక్కువ పలుకుతోంది. వెయ్యి రూపాయలు ఉండే టికెట్ ధర ఆరు వేలకు పైగా పలుకుతోంది. మూడు వేల రూపాయల టికెట్ ధర పదివేల నుంచి పన్నెండు వేలకు విక్రయిస్తున్నారు. ఒక్కో టికెట్ ఇరవై వేలు అయినా కొనేందుకు క్రికెట్ ఫ్యాన్స్ వెనుకాడటం లేదు. ధోనికి ఇదే చివరి ఐపీఎల్ అన్న భావనలో అభిమానులు ఉన్నారు. ధోనీని హైదరాబాద్ గ్రౌండ్ లో చూసేది ఇదే చివరిసారి అనుకుంటున్న ఫ్యాన్స్ ఎంత ధర పెట్టైనా ధోనీని గ్రౌండ్ లో చూసేందుకు ఆరాటపడుతున్నారు. ఇదే అదనుగా బ్లాక్ మార్కెట్ దందా రెచ్చిపోతోంది. సైట్లోకి రాకముందే బ్లాక్ మార్కెట్లోకి వెళ్లిపోయాయి టికెట్లు. ఈ సీజన్ ఐపీఎల్ టికెట్ల అమ్మకాన్ని పేటీఎంకు అప్పగించింది బీసీసీఐ. పేటీఎం సైట్లో టికెట్లు అప్లోడ్ చేసిన కొద్ది నిమిషాలకే సోల్డ్ అవుట్ మెసేజ్ కనిపిస్తోంది. బ్లాక్ మార్కెట్ వెనుక పేటీఎం బుకింగ్ సిబ్బంది హస్తం ఉందన్న ఆరోపణలు వస్తున్నాయి. హెచ్సీఏ పాలక వర్గం పైన అనుమానాలు కలుగుతున్నాయి. ఎన్నికల హడావిడిలో పోలీసులు ఉన్న టైంలో ఇలా జరగటం. ఇక ఈ మ్యాచ్ కి సంబంధించి బ్లాక్ టికెట్ల దందా పైన పోలీసులు ఏమైనా నజర్ పెట్టారా? ఇలాంటి అప్డేట్స్ అందించాలని మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్,
ఉప్పల్ స్టేడియం వేదికగా Hyderabad Sunrisers versus Chennai match జరగనున్న నేపథ్యంలో ఈ మ్యాచ్కి మాత్రము ఫ్యాన్స్ విపరీతంగా ఎంతగానో క్రేజీగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద హైదరాబాద్ మ్యాచ్లు అంటేనే చాలా వరకు ఖచ్చితంగా చాలా వరకు మ్యాచ్లు అసలు హైదరాబాద్ స్టేడియానికి రావు. కానీ వచ్చినటువంటి మ్యాచ్లని చూడాలని ఫ్యాన్స్ ఎంతగానో ఆరాట పడుతున్నప్పటికీ కూడా క్రికెట్ అభిమానులు కొంత కొంత విమర్శలు అయితే తలెత్తున్నాయి. ఎందుకంటే చాలా వరకు టికెట్స్ టికెట్స్ కొనుగోలు చేయడానికి పేటిఎం ద్వారా వెళ్ళిన తర్వాత అక్కడ పేటిఎమ్స్ లో టికెట్స్ లేకపోవడం, బ్లాక్ మార్కెట్లో యథేచ్ఛగా దందా కొనసాగడంతో క్రికెట్ ఫ్యాన్స్ నిరాశ చెందుతూ వెనుదిరిగిపోతున్నటువంటి పరిస్థితి. ఈరోజు హైదరాబాద్ వర్సెస్ చెన్నై మ్యాచ్ లో కూడా బ్లాక్ టికెట్స్ దందా మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పటికే మొత్తం కూడా టికెట్స్ అన్ని మొత్తం కూడా సోల్డ్ అవుట్ అయినట్లు ఇప్పటికే పేటిఎం వర్గాలు సైట్లో వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇక బ్లాక్ టికెట్ల దందా నడుపుతున్నటువంటి కేటుగాళ్ళు ఇదే ఆసరాగా చేసుకొని, అంటే ధోని ఇదే మ్యాచ్ చివరి మ్యాచ్ హైదరాబాద్ లో ఆడుతున్నాడు, ఇక ఈ మ్యాచ్ తర్వాత ధోని అసలు క్రికెట్ ఇక్కడ ఆడడు హైదరాబాద్ లో అనే ఒక పుకారు అయితే దేశవ్యాప్తంగా అయింది. అది ముఖ్యంగా హైదరాబాద్ లో జరిగేటువంటి మ్యాచ్ లో ఎక్కువగా ఈ యొక్క పుకారు షికారు చేసింది. కాబట్టి ఖచ్చితంగా ధోనిని చూడాలనేటువంటి ఒక నమ్మకంతో ఫ్యాన్స్ మాత్రం ధోనిని చివరిసారిగా హైదరాబాద్ లో జరిగేటువంటి మ్యాచ్ లో చూడాలనేటువంటి నమ్మకంతో ఆశతో ఎంతగానో ఎంత టికెట్ అయితే అంత, అంటే మూడు వేల టికెట్ దాదాపు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అమ్ముతున్నారు బ్లాక్ లో. అదేవిధంగా వెయ్యి రూపాయల టికెట్ ఐదు వేలు, పదివేల టికెట్ వరకు అమ్ముతున్నారు. కానీ దీనికి సంబంధించినటువంటి ఎస్ఏ మాత్రం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మాత్రం ఇప్పటివరకైతే దీనిపై ఎలాంటి స్పందించడం లేదు. అసలు పేటీఎంలో టికెట్లు ఎన్ని పెట్టారు, ఎన్ని అమ్మకాలు జరిగాయి, కాంప్లిమెంటరీ పాసులు ఎన్ని ఇచ్చారు, పోలీసులు వాళ్ళకు కొంతమంది గౌరవంగా ఇచ్చేటువంటి పాసులు ఎన్ని ఇచ్చారు, వీటికి సంబంధించిన వివరాలు మాత్రం ఎవరు కూడా వెల్లడించడం లేదు. అటు పేటీఎం కావచ్చు, మరోవైపు ఎస్ఏ కావచ్చు, ఏమన్నా వివరాలు అడిగితే మాత్రం తాము ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఎవరికీ అందుబాటులో లేనటువంటి పరిస్థితి. మొత్తం మీద నిన్న మనం చూసాం ఉప్పల్ స్టేడియం ఎంతగానో ఇంటర్నేషనల్ స్థాయిలో కీర్తి గడించినటువంటి ఉప్పల్ స్టేడియానికి కరెంట్ కట్ అయితే కూడా ఇప్పటివరకు ఎస్ఏ సభ్యులు స్పందించని పరిస్థితి. అంటే కనీసం కరెంట్ బిల్ కూడా కట్టినటువంటి దుస్థితిలో ఎస్ఏ ఉందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
సునీల్
ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపు కోటి అరవై ఏడు లక్షల రూపాయలు కరెంట్ బిల్ పెండింగ్ లో ఉంది. ఈ రోజు మ్యాచ్ ఉన్న సందర్భంగా వారు మళ్ళీ కరెంటుని పునరుద్ధరించారు. ఎందుకంటే ఫ్యాన్స్ ఇంటర్నేషనల్ స్థాయిలో హైదరాబాద్ కి బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా కరెంట్ ను పునరుద్ధరించి ఈ మ్యాచ్ తర్వాత దానిపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. వైపు అది కొనసాగుతుంటుంది, మరోవైపు టికెట్ల దందా, బ్లాక్ టికెట్ల దందా మాత్రం యథేచ్ఛగా కొనసాగుతుంది. ఈ రోజు జరిగేటువంటి మ్యాచ్ కి అటు పోలీసులు మరోవైపు ఎస్సీఏ అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు కూడా బ్లాక్ లో టికెట్స్ దందా మాత్రం యథేచ్ఛగా కొనసాగుతుంది.
సునీల్
మొత్తం మీద ఇప్పటికే కొంతమంది బ్లాక్ ముఠాలు కూడా పోలీసులు అరెస్టులు చేశారు. ఇరవై ఐదు వందల మందితో పోలీసులు గస్తీ కాస్తున్నారు. ఎక్కడికక్కడ ఉప్పల్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో పూర్తిగా ఆంక్షలు కూడా విధించారు. సంధ్య,
అయితే మనం చూస్తున్నాం ఉప్పల్ స్టేడియంలో ప్రతిష్టాత్మక మ్యాచ్లు జరుగుతున్నాయి. ఈ రోజు జరగబోయేటువంటి మ్యాచ్ కూడా చాలా హై వోల్టేజ్ ఉన్నటువంటి మ్యాచ్. అయితే దీనికి సంబంధించి అంటే నిన్న జరిగిన ఉప్పల్ స్టేడియానికి పవర్ కట్ కావచ్చు, ఇలాంటి ఇష్యూస్ పైన హెచ్సిఏ స్పందించకపోవడాన్ని ఎలా చూడాలంటారు? ఫ్యాన్స్ ఏమంటున్నారు?
ఎస్ మన గతంలో ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అజారుద్దీన్ పై ఎలాంటి విమర్శలు వచ్చాయో అదే విమర్శలు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రావు పై కూడా అదే విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఎస్సీని మొత్తం కూడా పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, పూర్తిగా గతంలో ఉన్నటువంటి ఎస్సీకు ఇప్పుడు ఉన్నటువంటి ఎస్సీకు చాలా భిన్నంగా ఉంటుందని గతంలో ఎలక్షన్ ముందు చెప్పినటువంటి జగన్మోహన్ రావు ఇప్పుడు మాత్రము అదే తీరుతో వ్యవహరించడం పట్ల అటు మాజీ సభ్యులు కూడా తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎస్సీ టికెట్లు మొత్తం కూడా బ్లాక్ టికెట్లు దందాకు ఎస్సీ తెరతీపింది. ఎందుకంటే మనం గతంలో చూసాం జింకానా గ్రౌండ్ లో లాఠీ చార్జ్ చేసి చాలా మందికి గాయాలైనటువంటి ఇష్యూ కూడా మనం గతంలో చూసాం. అలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ కలగకుండా చూస్తామని చెప్పినటువంటి ఎస్సీఏ మళ్ళీ ఇప్పుడు అదే రీతిలో బ్లాక్ టికెట్ల దందాకు తెరదీపడం పట్ల అనేక విమర్శలు వస్తున్నాయి. క్రికెట్ ఫ్యాన్స్ కూడా తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక తీరు మారదా ఈ ఎస్సీఏపై? ఎందుకంటే గతంలో చూసాము అనేక సార్లు టికెట్ సంబంధించిన దానిపై ఏ విధంగా ఆరోపణలు వచ్చాయో అదే తరాలు ఇప్పుడు కూడా ఈ విధంగా ఎస్సీఏపై ఆరోపణలు రావడంతో దానికి సంబంధించినటువంటి ఎస్సీఏ సభ్యులు మాత్రం ఇప్పటివరకైతే స్పందించలేదు.
Okay
మరి దీనిపై పోలీసులు కూడా చాలా సీరియస్ గానే ఉన్నారు. ఎక్కడైనా బ్లాక్ టికెట్ దందా బయట మాత్రం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదని చెప్తున్నారు. మొత్తం ఈ రోజు జరిగేటువంటి మ్యాచ్ కి పోలీసులు కూడా పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. రెండు వేల ఐదు వందల మందితో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు యథావిధిగా కొనసాగుతాయి. హై వోల్టేజ్ మ్యాచ్ ని వీక్షించేందుకు ఫ్యాన్స్ కూడా మధ్యాహ్నం మూడు గంటల నుంచే స్టేడియం లోపలికి అనుమతిస్తామని ఇప్పటికే పోలీసులు చెప్పిన నేపథ్యంలో ఫ్యాన్స్ కూడా ఈసారి ఎక్కువగా ధోనిని చూసేందుకు మాత్రం ఫ్యాన్స్ ఎంతగానో crazy చూపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
okay
కాబట్టి ఖచ్చితంగా ఈ బ్లాక్ టికెట్స్ దందా పోవాలంటే ఖచ్చితంగా దీనిపై సరైనటువంటి చర్యలు తీసుకోవాలి, సరైనటువంటి నిఘాను ఏర్పాటు చేయాలంటూ కూడా ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. సంధ్య.
right Sunil.